కమిషనర్ చెప్పింది,
అంటే దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడుగుతా.
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటోడు నువ్వు, అడిగేటోడు నువ్వే కదా.
కారణం ఏం చెప్పి వాళ్ళకే చెప్పారు, వాళ్ళకే చెప్పారు.
మాకేం చెప్పలేడు సార్.
వాడికి ఏం చెప్పలే,
ఇప్పుడు ఏమైంది?
లైసెన్స్ మాకు ఏం చెప్పలేదు కరెక్ట్.
ఏం చెప్పలే.
వచ్చిండు ఇక్కడికి వచ్చిందా?
ఇప్పుడు నువ్వు ఒక చిరు
వచ్చిండు,
ఏం చేసిండు?
వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా. ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే
ఫోటో ఉందని పోస్టర్ తీసేస్తారా?
ఎందుకు
పోస్టర్ తీసేపారు.
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు నాకు అవ్వ
అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
పోస్టర్ తీసేపారు.
తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు కలెక్టర్ చెప్పి కాదు కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ మనకి చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే.
ఇప్పుడు చెప్పలేదు కలెక్టర్.
మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకుంటా అంతే.
వాడు ఒక టీ టీ పాయింట్ అమ్ముకుంటాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము మేము చెప్తాం కదా. దానికి
అరే నువ్వు వచ్చి చెప్తున్నావు, ఇప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, లైసెన్స్ తీసుకో ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే ఆయన,
అదే చెప్పబ్బా, ట్రేడ్ లైసెన్స్ అంటే
ఎందుకు
తీసుకోలేదు ఆయన.
ఏంటి సార్?
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ ట్రేడ్ లైసెన్స్ లేదని పని
ట్రేడ్ ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
సద్దనా ఇరిగిపోయిందా?
చేయమన్నారు.
ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడా? చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక నా ఇప్పుడు నా నాకు చెప్తే లాభం ఏం మామ,
నువ్వు నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
నేనే తీసుకో అబ్బా, తీసుకో ఉంది.
దాని ఇన్స్పెక్టర్ గారు ఒక నోటీస్ ఇది.
ఎక్కడన్నా
అది వాళ్ళు మనకేం తెలుస్తుంది అది.
ఇది మరీ దారుణం కదా సార్.
అంటే కేటీఆర్ ఫోటో కనబడితే బంద్ చేపిస్తారా? లేదా కేటీఆర్ sirisilla నుంచి ఎలాగొట్టుర్రు ఇక ఇక్కడ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే పదవి తీసేసి తీసేయమని చెప్పు.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంటారా? కలెక్టర్ని ఫోటో పెట్టుకోమంటారా?
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది. కరెక్ట్. ఊరి షాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు లేస్తే ఐదు వందల కోసం.
అది ఏందో నాకు తెలియదు సార్. మీరు ఇస్తేనే మీరు రిసిప్ట్ చెప్పి తీసుకుంటా. అది ఏంటిదో అది ఏడిస్తారో కూడా నాకు తెలియదు. అది ఏదో మీరు రిసిప్ట్ ఇంపి ఇర్రి తీసుకుంటాం. బంద్ చేయమంటే మాత్రమే బంద్ చేయం. అవసరం ఉంటే పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని వస్తా ఇండి ఆ కలెక్టర్ పేరు మీద.
మరి గాలను కూడా ఇబ్బందులు పెట్టడైతే కరెక్ట్ కాదు. సత్యన్న ఇటు రాయే, మొత్తం ఫుట్పాత్ మీద ఉన్న మొత్తం షాపులన్నీ తీపివి, మొత్తం తీపివే. అవసరమైతే రిటర్న్ పిటిషన్ కూడా ఇస్తాం. ఇక మీకు అందరికీ రిటర్న్ పిటిషన్ ఇస్తాం. సిరిసిల్లలో ఉన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా తీపివి, అందరు ట్రేడ్ లైసెన్స్ చూపెట్టమని.
మున్సిపల్ మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే.
అది అది వేరే.
దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిదని అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇయ్యి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయ్ కూడా బతికేటోని. మేము మబ్బుల మూడు గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల మూడు గంటలకు వస్తాం. మబ్బుల మూడు గంటలకు వచ్చి పది తొమ్మిదిన్నర పది ఇరవై మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి రాడు బాబులకు. ఏమున్నా పది గంటల దాకానే నడుతుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగమంటే తప్ప.
కేటీఆర్ బొమ్మ పెట్టినందుకే ఇది ఇట్లా చేస్తున్నారు నన్ను.
కానీ ఆయనది కూడా పని చేయమన్నారట మళ్ళీ ఎందుకు?
ఇది కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండిని, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న మా అన్న అనుకో,
ఇవ్వండి, ఏముంది ఒక వివరిస్తాము.
నా అన్న. ఇది మరీ గింత దారుణమైన సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఇక గరీబోడు బతకకుండా ఇటు ఆ మున్సిపల్ షాయిలు పోసిమన్నా పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళ వాళ్ళకి అధికారులకి ఇస్తా, రోజు మూడు మూడు నాలుగు వందలు ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీలో చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు నాలుగు వందలు ఇమ్మను, మాకు చాలు.